కూడా చర్చిద్దాం. అసలు ఏం జరుగుతుంది, ఈ భారతీయ జనతా పార్టీ ఎపిసోడ్ ఏంది, ఏం కథ అనేది ఒకసారి మనం లోతుగా చర్చిస్తే అసలు విషయాలు మీకు షాకింగ్ విషయాలు బయటపడతాయి. ఏంటిది అంటే చెప్తా. ఒకసారి నేనేమంటున్నానంటే ఆంధ్రప్రదేశ్లో చూద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అసలు ఏం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో. ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుడు ప్రధానంగా కూడా పార్టీలలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ ప్రధానంగా కూడా మీ అందరికీ కనబడతాయి. ఇక మిగతాంగా ఏదో ఒక పార్టీ అంటే ఈ రెండు పార్టీలతోని అంటే బీజేపీ కూడా ఉందనుకోండి, ఇక్కడ సిపిఐ కానీ లేదా సిపిఐఎంఎల్ కానీ ఈ పార్టీలకు సంబంధించి సిపిఎం కానీ సిపిఐఎంఎల్ కానీ, సో ఈ పార్టీలకు సంబంధించి జరుగుతున్న ప్రధానమైన ఎపిసోడ్లలో ఇటు కమ్యూనిస్టు పార్టీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక అంటే జాతీయ పార్టీకి మద్దతు ఇస్తూ వచ్చిన సందర్భాలు కోకొల్లలుగా కనబడ్డాయి. అదేవిధంగా ప్రాంతీయ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీకి కూడా మద్దతు ఇచ్చిన అంశాలు లేకపోలేదు. సో ఇలాంటి పరిస్థితులలో అప్పటి ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జరిగిన పరిణామాలు సరే, మొత్తానికి అక్కడి నేతలు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి సమర్థవంతమైన నేతలు, ఎవరిని మనం తక్కువ చేయడానికి లేదు, అలాగని ఎవరిని ఎక్కువ చేయడానికి లేదు. నారా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, దాంతోపాటు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద తలకాయలన్నీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినవే. ఆర్థికంగా బలంగా ఉండే లగడపాటి రాజగోపాల్ లాంటి వాళ్ళు కూడా ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళే. దాంతోపాటు కాంట్రాక్టర్లకు సంబంధించి చాలా వరకు కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థే ఉన్నారు. వాళ్ళందరినీ ఢీకొని వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో వెనక్కి పంపించే విధంగా ఒక సమర్థవంతంగా రెండు వేల ఒకటిలో పురుడు పోసుకున్న పార్టీ ఏదైనా ఉన్నది అంటే అది టీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే పార్టీలు పుట్టుక రావడం ఓకే, కొత్త కొత్త పార్టీలు వస్తాయి, చరిత్రలో అవి ఏ విధంగా కనుమరుగైపోతాయి, ఎట్లుంటుంది అనేది కూడా నేను చెప్తా. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పుట్టుకొచ్చిన తర్వాత అంటే దీనికి ఒక కాజ్ ఉంది, దీనికి ఒక లక్ష్యం ఉంది, దీనికి ఒక ఆశయం ఉంది, దీనికి ఒక భవిష్యత్తు ఉంది, దీనికి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక ఉంది. ఏంటది? తెలంగాణ రాష్ట్రాన్ని తేవడం. ఏంటి? తెలంగాణ రాష్ట్రం కోసం మాత్రమే ఈ కాజు మొదలైంది. లక్ష్యం ఏంది? అంతిమంగా kcr యొక్క టార్గెట్ తెలంగాణ. సో ఇక్కడ మనం ఒకసారి చర్చించండి, తెలంగాణ అనే పదం విన్నా కానీ, తెలంగాణ అనే పదం ఉచ్చరించినా కానీ, తెలంగాణ కోసం ఉద్యమం చేసినా కానీ ఇక్కడ టీఆర్ఎస్ వెంట సబ్బండ వర్గాలు వస్తాయి. ఇక్కడ బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఓసీలు కానీ, మైనార్టీలు కానీ, దాంతోపాటు ఇతరులు అన్ని అన్ని రకాల సంబంధించి అన్ని సామాజిక వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు మొత్తం కూడా జై తెలంగాణ కాజ్ కోసం అందరూ కూడా కలిసికట్టుగా నడం బిగించారు. ఇందులో కార్మికులు వచ్చిళ్ళు, కర్షకులు వచ్చిళ్ళు, రైతులు వచ్చిళ్ళు, విద్యార్థులు వచ్చిళ్ళు, యువత వచ్చింది, మేధావులు వచ్చిళ్ళు, అందరూ కూడా వచ్చిళ్ళు. సబ్బండ వర్గాలు కూడా తెలంగాణ ఉద్యమం కోసం ఒక రకమైన ఉద్యమాన్ని అయితే చేసినాయి. అయితే kcr యొక్క చరిష్మా కూడా అక్కడ ఆలోచించాలి. kcr యొక్క చరిష్మా కూడా పూర్తి స్థాయిలో కూడా అద్భుతమైంది అని చెప్పొచ్చు. ఎందుకంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వ్యూహాలు ఆరు నెలల పాటు సుదీర్ఘంగా ఆలోచించి దీర్ఘకాలిక ప్రణాళిక చేస్తాడు. ఇప్పుడు kcr అనే వ్యక్తి ఒక ఆరు నెలలు ఫామ్ హౌస్కు పరిమితమైంది అనుకో, ఇప్పటి పరిస్థితుల్లోనే చూద్దాం. దీనికి దాదాపుగా సంవత్సరంన్నర ప్రణాళిక వస్తుంది. మళ్ళీ మధ్యలో ఏదైనా కొత్త విషయాలు వస్తే చెప్పలేం, కానీ దాదాపుగా సంవత్సరంన్నర సంవత్సరంన్నర ప్రణాళిక వస్తుంది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ఉద్యమం కోసం వచ్చిన టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ, ప్రతి యువకుడు, ప్రతి ఒక్కరు, ప్రతి ఇంటి నుండి అందరూ కూడా జై తెలంగాణ అన్నారు. kcr యొక్క సిద్ధాంతాన్ని నమ్మిర్రు. kcr సంబంధించి గర్జనలు పెట్టడం, మీటింగ్లు పెట్టడం, పాదయాత్ర చేయడం, సైకిల్ యాత్ర చేయడం, లేదా వంట వార్పులు, నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు అన్నింటినీ సమర్థవంతంగా కూడా ముందుకు నడిపించిన వ్యక్తి kcr. ఓకే, సరే, మొత్తానికి టీఆర్ఎస్ సక్సెస్ సక్సెస్ అయింది, దీంట్లో ఎలాంటి డౌటు లేదు. సరే, ఇప్పుడు కొత్తగా ఒక నినాదం వినబడ్డది. మళ్ళీ దాని తర్వాత ఏది రెండు వేల పద్నాలుగులో నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ మధ్యలో ఒక పార్టీ వచ్చింది, మీ అందరికి గుర్తుండాలి, టీజేఎస్, తెలంగాణ జనసమితి. ఇది ప్రొఫెసర్ కోదండరాం గారి ఆధ్వర్యంలో ఈ పార్టీ వచ్చింది. ఇది kcr తయారు చేసిన ఒక నాయకుడు, kcr తయారు చేసిన నాయకుడే కోదండరాం. కోదండరాం మొదటి నుండి ఉద్యమ ప్రస్థానం ఉన్నా, వామపక్ష భావజాలం ఉన్నా, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ఏది ఉన్నప్పటికీ కూడా ఇది kcr మీద వ్యతిరేకతను అవకాశంగా మలుచుకొని ఈ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్దామని పేరైతే అద్భుతంగా పెట్టిలు, తెలంగాణ జనసమితి అనే పార్టీని అద్భుతంగా పెట్టిలు. కానీ ఏమైపోయింది, ప్రజల్లోకి వెళ్ళినా కూడా పూర్తి స్థాయిలో అంతే రెస్పాన్స్ రాలేకపోయింది. అంటే ఈ పార్టీని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు సంబంధించి అన్ని అంశాలను వివరించినప్పటికీ కూడా ఈ పార్టీ వైఫల్యం చెంది కాంగ్రెస్లో పొత్తులో భాగంగా వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగా ఎమ్మెల్సీగా పోటీ చేయడం, రకరకాల పోటీలు చేసినప్పటికీ కూడా వైఫల్యాలు చెందింది టీజేఎస్. సో ఇది ఒక పార్టీ. దీంతో పాటుగా ఇక్కడ తెలంగాణకు సంబంధించి తెలుగుదేశం మళ్ళీ ఒకసారి రావాలనే ఆలోచనతో పోరాటం చేసిలు, రాలేకపోయింది. జనసేన కూడా తెలంగాణలో పాగా వేయాలనుకున్నది, వేయలేకపోయింది. ఇక దాంతో పాటుగా ఇక కొత్త పార్టీలు ఏవి కూడా రాలేకపోయినాయి. మరి ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి పరిస్థితులలో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం చాలా స్పష్టంగా కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ పూర్తిగా కూడా మనందరం ఇక్కడ ఆలోచిస్తే ఇప్పుడు టీఆర్ఎస్ సక్సెస్, దీంట్లో ఎలాంటి డౌటు లేదు, ఓకేనా. ఇది రెండు వేల ఒకటి నుంచి నిరంతరంగా కొనసాగుతుంది. ఈ పార్టీ ఇక ప్రజల నుంచి వేరు చేయడం లేదా ప్రజల నుంచి దూరం